Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. చాలా మంది కామెంట్స్లో అడుగుతున్నారు కదా ఎలా ఉన్నావు అక్క అని, అందుకే అందరికీ రిప్లై ఇస్తున్నానండి. చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని నేను అనుకుంటున్నాను. అలాగే నేను సాయంత్రం పూట పిల్లల కోసం అని పాలక్ పూరీలు చేశానండి. నన్ను ఒక సిస్టర్ వచ్చేసి చాలా రోజుల నుంచి అక్క పాలక్ పూరి చేసి చూపెట్టవా అని చాలా సార్లు అడిగింది కామెంట్స్లో. నాకు కాకపోతే ఇన్ని రోజులు వీలు కాలేదు సిస్టర్, అందుకే ఇవాళ చేసి చూపిస్తున్నాను. ప్లీజ్ ఏమనుకోవద్దు సిస్టర్, ఈరోజు చేసి చూపించాను ఈ రెసిపీ నీకోసమే. మీకు నచ్చితే చూడండి ఈ రెసిపీ కూడా.
ఎక్కడికి వెళ్తున్నావు లవి? ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడికి.
ఎందుకు?
ఆ ఫ్రెండ్స్ పెట్టాను.
ఏం చేస్తారు మీరు స్కూల్ ఇయ్యాల?
రంగులు ఎక్కుతున్నాం.
రంగులా? ఎందుకే? ఎవరు చెప్పారు రంగులు వేసుకోమని? మీ మేడం చెప్పిందా? హోలీ రంగులు తీసుకొచ్చుకోమన్నదా మరే?
హోలీ
ఇంకా
కలర్స్
ఇంకా
పెన్సిల్.
ఎగ్జామ్ ఉందా ఇయ్యాల? అందుకేనా కలర్స్ డ్రెస్ వేసుకున్నావు, సివిల్ డ్రెస్సు బాగుందా ఈ సివిల్ డ్రెస్? మరి దీని మీద అన్ని కలర్స్ పోసుకొస్తావా ఇక? ఎగ్జామ్ ప్రిపేర్ అయినావా? ఎగ్జామ్ అయినావు కదా. అది షర్ట్ పైకి అనుకో, ఇన్ షర్ట్ వేసుకుంటావా? అబ్బో.
అలాగే నేను లవిత్ని వచ్చేసి ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి తీసుకొచ్చానండి. లవిత్కి వచ్చేసి హాఫ్ డే స్టార్ట్ అయింది. మొన్న ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అప్పటి నుంచి ఎగ్జామ్స్ కూడా డైలీ రాస్తున్నాడు. అలాగే వాళ్ళ స్కూల్లో కూడా హోలీ సెలబ్రేషన్స్ బాగా జరిగాయంట. నేను స్కూల్కి వెళ్ళి చూసేసరికి పిల్లలందరికీ మొత్తం మొహం నిండా కలర్ ఉంది. చాలామందికి చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. నాకు అందరి ఫేస్లలో కనిపించింది. చూడండి, లవిత్కి వచ్చేసి ఇలా రంగులు పూసారంట వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ టీచర్ వాళ్ళు. లవిత్ వచ్చేసి నాకు చెప్పాడు అందరూ కలర్ పూసారని. దీన్ని వాష్ చేసుకోవడానికి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సింక్ దగ్గర, బయట ట్యాప్ దగ్గరికి వెళ్తున్నాడండి. అలాగే నేను ఐడెంటిటీ కార్డు చూడండి తీసి ఎలా ఆడుతున్నాడో, దీన్ని తీసుకోమన్నాడు. నేను ఇప్పుడు లవిత్ కూడా స్నానం చేపిద్దాం అనుకుంటున్నాను. ఈ కలర్ అంతా ఎలా పోవాలో అని ఆలోచించాను. లవిత్ వచ్చిన తర్వాత షూస్ కానీ చెప్పులు కానీ తనే ఇప్పుకుంటాడు. ఇలా తీసి పక్కన పెట్టుకుంటాడు చూడండి. అందులో మట్టి ఏమైనా ఉందని దులుపుతున్నాడు అన్నట్టు. నేను లవిత్కి స్నానం కూడా చేయించాను, బయటనే చేయించాను, ఎందుకంటే బాగా కలర్ ఉంది కదా అందు గురించి.
చూడండి లవిత్ ఎలా చూస్తున్నాడు.
ఫస్ట్ వచ్చేసి నేను బౌల్ అన్నీ తోమి క్లీన్ చేశాను. అలాగే ఈ బౌల్ అన్నిటిని ఇప్పుడు కింద పెట్టానండి. తర్వాత ఒకసారి ఇలా గ్యాస్ బండను నీట్గా తుడుచుకుంటున్నాను. తర్వాత వచ్చేసి నేను ఒక బేసిన్ తీసుకున్నాను, ఎందుకంటే పిండిని జల్లించుకోవడానికి, అంటే పిండిని జల్లెడ పట్టుకోవడానికి. ఫస్ట్ వచ్చేసి నేను పిండిని జల్లెడ పడుతున్నానండి. ఇది వచ్చేసి పూరి పిండి. నేను ఈరోజు వచ్చేసి పాలక్ పూరి చేస్తున్నానండి. చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు, అక్క పూరి పిండి అంటే ఎలా ఉంటుందని. ఇది మైదా పిండికి గోధుమ పిండికి మధ్యలో ఉంటుందండి. మనం షాప్కు వెళ్ళి పూరి పిండి కావాలి అంటే ఇస్తారు. మాకైతే ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి పూరి పిండి. చూడండి, పూరి పిండి మొత్తం నేను జల్లెడ పట్టి పెట్టాను. అలాగే కొంచెం పాలకూర కూడా తీసుకున్నానండి. ఈరోజు వచ్చేసి నేను 3 పాలకూర కట్టలు తీసుకున్నాను, మామూలు సైజువి. ఇవి కొంచెం వలినట్టు అయ్యాయి, ఎందుకంటే 3 డేస్ అయింది నేను తీసుకొని, కాకపోతే మర్చిపోయాను, అందుకే నేను ఇలా వలినట్టు అయ్యాయి. ఇందులో ఇప్పుడు నేను కొంచెం మంచిగా ఉన్న వాటిని ఏరి చిన్నగా కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ పాలకూరను ఇలా ఏరుకున్న తర్వాత నేను కాడలు కట్ చేస్తున్నానండి. అంటే ముదురుగా ఉన్న కాడలు కట్ చేస్తున్నాను, కొంచెం లేతగా ఉన్న కాడలను కూడా వాడుతున్నాను. కాడలు వాడుకోవడం వల్ల కూడా మనకు టేస్ట్ బాగుంటుంది. పాలకూరను మొత్తం ఇలా కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అలాగే నేను పాలకూర చిన్నగా కట్ చేసి పెట్టాను కదండి, దీన్ని వచ్చేసి నేను బాగా వాష్ చేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. పూరి పిండిని మొత్తాన్ని కూడా ఇలా జల్లెడ పట్టి పెట్టుకున్నాను. ఇందులోకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ మనకు పాలకూర పూరికి కావాల్సిన ఐటమ్స్. ఫస్ట్ వచ్చేసి నేను ఒక గిన్నెలో వాటర్ కూడా తీసుకున్నానండి. దీనిపైన వచ్చేసి ఇలా హోల్స్ ఉన్న గిన్నె పెట్టాను. ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలండి. అందుకే నేను ఫస్ట్ వచ్చేసి సగం పాలకూరను ఇలా గిన్నెలోకి తీసుకున్నాను. దానికోసం ముందుగా నేను ఇప్పుడు స్టవ్ మీద వాటర్ ఉన్న గిన్నె పెట్టాను. ఈ నీళ్లను మనం బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరిగిన తర్వాత మనం పాలకూర వేసిన గిన్నెను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మనం పాలకూర మిశ్రమం అనేది ఆవిరి మీద ఉడికించుకోవాలి. అప్పుడే పూరీలు చాలా బాగా టేస్టీగా ఉంటాయండి. చూడండి, పాలకూర ఉడికిందో లేదో చూసాను, కొంచెం ఉడికినట్టు అనిపిస్తుంది. ఇంకా కొద్దిగా ఉడకడానికి నేను ఇప్పుడు మళ్ళీ మూత పెట్టాను. చూడండి, పాలకూర మొత్తం ఆవిరి మీద ఇలా ఉడికించుకోవాలి. పాలకూర బాగా ఉడికిందండి ఆవిరి మీద. దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు ఒక ప్లేట్లో కూడా తీసుకుంటున్నాను, ఇది చల్లారడానికి.
చూడండి, ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నెలోకి నేను మిగతా పాలకూర మిశ్రమాన్ని మొత్తాన్ని వేసి ఆవిరి మీద ఉడికిస్తున్నానండి. మనం పాలక్ పూరికి అయితే ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఇది ఉడికేంతలోపు నేను మిక్సీ జార్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి, నేను పచ్చిమిరపకాయ ముక్కలు కూడా తీసుకున్నాను. ఇందులో కొంచెం ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. నేను పాలకూర పూరికి మొత్తం సరిపడా సాల్ట్ మొత్తం వేసానండి. ఇలా వేసి మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఈ మిశ్రమాన్ని ఫస్ట్. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నంతలోపు పాలకూర కూడా ఆవిరి మీద ఇలా బాగా ఉడికిందండి. అలాగే దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు కింద పెట్టాను. చూడండి, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే పచ్చిమిరపకాయ పేస్ట్ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న పాలకూర మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. పాలకూర పూరికైతే ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలండి. అదే కాకుండా పాలకూర చపాతీ చేశారనుకోండి, ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. నేను పూరికైతే ఇలా చేస్తానండి. దీన్ని మెత్తగా మనం పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి పాలకూర మిశ్రమాన్ని. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను పాలకూర మిశ్రమాన్ని మొత్తాన్ని. దీన్ని వచ్చేసి ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పూరి పిండిలోకి వేస్తున్నాను. నేను పూరి పిండిలో వచ్చేసి ఏమి సాల్ట్ వేయలేదండి, పాలకూర మిశ్రమంలోనే వేశాను కొద్దిగా. ఎందుకంటే మనకు ఆల్రెడీ పాలకూరలో కూడా చాలా వరకు సాల్ట్ ఉంటుందండి, అందుకే నేను కొద్దిగా మాత్రమే వేశాను పాలకూరలో మిక్సీ పట్టినప్పుడు. మీరు కావాలంటే పొడి పిండిలో కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తానికి ఈ పాలకూర మిశ్రమం అనేది బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చూసుకోవాలి మనం సరిపోతుందో లేదో అని. తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ మెల్లమెల్లగా కలుపుకోవాలండి. అలాగే నేను ఇప్పుడు ఆవిరి మీద ఉడికించుకున్నాను కదా పాలకూరను, అందులోకి కూడా కొంచెం పాలకూర ఫ్లేవర్స్ అనేవి పడతాయి. అందుకే నేను ఇప్పుడు ఆ వాటరే యూజ్ చేస్తున్నానండి. ఆ వాటర్ వేసుకుంటూ ఇప్పుడు పాలకూర మిశ్రమాన్ని మొత్తం పిండి ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా చేసుకుంటే పాలకూర పూరీలు అనేవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను పాలకూర పూరిని. ఇప్పుడు ఇలా కొన్ని కొన్ని మనం వాటర్ యాడ్ చేసుకుంటూ పూరి పిండికి సరిపోయే వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా చూడండి, మొత్తం పాలకూర పూరి పిండి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక ఇందులో నేను ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసానండి, ఒక స్పూను. ఇలా ఆయిల్ వేసి మనం చేతితో ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడు పూరీలు చాలా బాగా పొంగుతాయండి.
చూడండి, పూరి పిండి మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకొని మూత పెట్టాను.
పూరి పిండిని వచ్చేసి నేను 15 నిమిషాలు నానబెట్టుకున్నానండి. ఇలా 15 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుంటున్నాను, పూరీలాగా ఒత్తుకోవాలని. మీరు కావాలంటే అరగంట సేపు కూడా నానబెట్టుకోవచ్చు ఈ పూరి పిండిని. కాకపోతే టైం ఎలా సెట్ అయితే అలా నానబెట్టుకోవాలి. నేను టైం లేదని 15 నిమిషాలు మాత్రమే నానబెట్టాను ఈ పూరి పిండిని. ఇలా ముద్దల్లాగా చేసుకున్న తర్వాత పీట పైన కొంచెం ఆయిల్ రాసి ఈ పిండి ముద్దను మనం పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలాగా ఈ పాలకూర పూరీలు అనేవి మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఒత్తుకోవాలండి. అప్పుడే మనకు పూరీలు అనేవి చాలా బాగా పొంగుతాయి, లోపల కూడా చాలా బాగా ఉడుకుతాయండి. వీటన్నిటిని నేను ఇప్పుడు వచ్చేసి ఇలా చాట్లోకి తీసుకున్నాను. నేను ఎప్పుడు పూరీలు చపాతీలు చేసినా కంపల్సరీ చాట యూజ్ చేస్తానండి. ఇలా చాట వేసి చేసుకుంటే ఏమీ అతుక్కోదు. నేనైతే ఇలా చాట యూజ్ చేస్తాను. అలాగే నేను పూరీలన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని కూడా ఇలా చాట్లోకి తీసుకున్నానండి. చూడండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. అలాగే ఇప్పుడు నేను కొన్ని టిష్యూస్ కూడా వేస్తున్నాను ఒక గిన్నెలో, ఎందుకంటే ఇది డీప్ ఫ్రై ఐటెం కాబట్టి. ఆయిల్ వేడెక్కాక పూరి కూడా వేసానండి. ఇలా ఒక పక్కకు ఫ్రై అయ్యాక పూరిని మనం ఇంకో పక్కకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు పక్కల ఫ్రై చేసుకుంటేనే పూరీలు అనేవి చాలా బాగుంటాయి. మనం నార్మల్గా చేసుకునే పూరీల కంటే వీటిని కొద్దిగా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పాలకూర అనేది లోపల కూడా చాలా బాగా ఉడుకుతుందండి. నేనైతే ఎప్పుడు ఇలా చేస్తాను పాలకూర పూరీలు అనేవి. చూడండి, మనం ఆయిల్లో వేయగానే పాలకూర పూరీలు అనేవి చాలా బాగా పొంగాయి కదా. మనం పిండి కలుపుకున్న దాన్ని బట్టే పూరీలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇలాగా వీటన్నిటిని కూడా నేను ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, నేను ఆయిల్లో వేయగానే ఇలా బాగా పొంగాయి. నాకు అన్ని పూరీలు కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా పూరీలు. అన్ని పూరీలు ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు నేను పిల్లల కోసం వచ్చేసి కొంచెం టమాటా సాస్ కూడా వాడుతున్నానండి. ఆయిల్ మొత్తం టిష్యూస్ పీల్చుకున్న తర్వాత నేను ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. లవితు ఇంకా పూరీలు రెడీ అయ్యాయా లేదా అని అడుగుతున్నాడు. అందు గురించి నేను ఇప్పుడు పిల్లలకు ఇవ్వడానికి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టాను సర్వింగ్ ప్లేట్లో. ఇవన్నీ పూరీలు నేనే తింటా అని చెప్తున్నాడు లవిత్. చూడండి, పూరీలు చాలా బాగా పొంగాయి కదా, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా చుంచి చూసానండి పూరిని. చూడండి, లోపల కూడా చాలా బాగా ఉడికింది. ఇలా టమాటా సాస్లోకి అద్దుకొని తింటే చాలా బాగుంటుంది.
ఆహా,
బాగున్నాయి రవి పూరీలు? సూపర్ ఉన్నాయా? మంచిగా ఉన్నాయా? సాస్ అద్దుకొని తింటున్నావా నువ్వు? వర్షితు సాస్ పెట్టుకుని తింటున్నావా? సాస్ అయిపోయినట్టుంది, అయిపోయినా కొంచెం.
పెడతావా? బర్త్డేకి వెళ్ళారా?
ఇప్పుడు వెళ్తాం.
కొంచెం అయిపోయినాక, ఇప్పుడే కాదట, అయిపోయినాక స్టార్ట్ చేస్తాను.
చందనతో వెళ్తా నేను. చందన వస్తుంది అన్నది.
చందన వస్తుందా? చందన అమ్మమ్మ రాదట్నా?
అమ్మమ్మ వస్తుంది.
మరే తెచ్చుకున్నావా సాసులు అవి తెచ్చుకున్నావా? తిని తొందర, మళ్ళీ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావద్దా? ఎగ్జామ్ రేపు ఏం ఎగ్జామ్?
అచ్చా
రేపు ఏం ఎగ్జామ్ నాని?
అచ్చా అచ్చా. ఏ చాలు చాలు.
చాలు అవి కొంచెం చాలుగా, బాగా తినద్దు సాస్, కొంచెమే వేసుకోవాలి. అవి అట్టుగా తిన్నా బాగానే ఉన్నాయి, అట్టుగా తిన్నా బాగానే ఉన్నాయి కదా వర్షితు. ఎందుకంటే అన్నీ తింటే బలం ఎట్లా వస్తుంది?
ఎంత బలం.
బలం చూపెట్టు ఒకసారి.
మమ్మీ మమ్మీ అత్త తింటే బలం వస్తుంది. మమ్మీ మనము దాన్ని స్క్వేర్ షేప్ కట్ చేసి ఇట్లా వేస్తే మస్తు అనిపిస్తుంది నాకు.
చెప్పు. ఏ చేసుకున్నది బాగా సేపు పడుతుంది కానీ అట్లా టైం మరే స్క్వేర్ షేప్లా అవి ఇవి వేసుకుంటుంటే
ఇంకా
నీకేం కాదు, నాకు ఇబ్బంది కదా పని చేయడానికి. అబ్బా ఇవి వేసుకోవద్దు స్క్వేర్ షేప్లు, ఇవి ఎక్కువ పని ఉంటుంది కాబట్టి చిన్న చిన్న వస్తువులు ఏమన్నా గవ్వలు, మురుకులు, చెకోడీలు అవి వేసుకుంటేనే చెప్తాం.
ఇవన్నీ మనమే తిన్నది.
డాడీ కొని ఉంచాలి.
అలాగే నేను సాయంత్రం తిన్న బౌల్ అన్ని కూడా ఇలా క్లీన్ చేసి పెట్టాను. వీటిని వచ్చేసి ఇప్పుడు కింద పెట్టానండి. ఇప్పుడు నేను ఫస్ట్ వచ్చేసి మజ్జిగ ప్రిపేర్ చేయడానికి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే స్టవ్ మీద అన్నం కూడా పెట్టానండి. మేము అన్నం తిన్నాక మజ్జిగ తాగి పడుకుంటాము కొద్దిసేపటి తర్వాత. నేను ఫస్టే ఇలా మజ్జిగ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. అప్పటి వరకు మేము అన్నం తినేంత వరకు చల్లగా అవుతుంది కదా, దాని గురించి. అలాగే ఇప్పుడు నేను ఈ మజ్జిగ ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ వచ్చేసి కొన్ని బౌల్స్ కూడా తీసుకొచ్చాను. ఇందులో ఒక బౌల్లో కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నానండి. నేను జీలకర్ర పొడి అనేది కొంచెం లైట్గా వేయించుకొని మిక్సీ పట్టుకుంటాను. అలాగే ఇంకో బౌల్లో వచ్చేసి కొన్ని సాబ్జా గింజలు కూడా తీసుకుంటున్నాను. మనం summer లో వచ్చేసి సాబ్జా గింజలు బాగా తీసుకుంటే చాలా చలవ చేస్తాయండి. అందుకే నేను దాదాపుగా డైలీ వాడతాను సాబ్జా గింజలు. మనకు షాప్లో అవైలబుల్గా ఉంటాయండి సాబ్జా గింజలు. అలాగే ఫ్రిడ్జ్లో నుంచి కొంచెం పెరుగు కూడా తీసుకొచ్చాను. చూడండి, మజ్జిగ కావాల్సినవి పెరుగు, అలాగే 2 స్పూన్ల జీలకర్ర పొడి, 2 స్పూన్ల సాబ్జా గింజలు, అలాగే ఈ మజ్జిగకు సరిపడా సాల్ట్.
కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా తీసుకున్నానండి చల్లగా ఉండడానికి. ఇవన్నీ మనకు మజ్జిగ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్. ఫస్ట్ వచ్చేసి నేను ఒక గిన్నెలో కొన్ని సాబ్జా గింజలు కూడా వేశాను. ఇందులో వచ్చేసి కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. వీటిని అరగంట సేపు నానబెట్టుకోవాలి. మీకు వెంటనే కావాలంటే వీటిని స్టవ్ మీద వేడి చేసుకోండి, అలా కూడా ఉబ్బుతాయి ఈ సాబ్జా గింజలు. అలాగే నేను పెరుగును వచ్చేసి ఇప్పుడు చిక్కగా బాగా కలుపుతున్నానండి. మజ్జిగ ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఇలా మనం పెరుగును చిక్కగా కలుపుకోవాలి కదండి. చూడండి, పెరుగు మొత్తం ఇలా చిక్కగా కలిపాను. ఇలా కలిపిన తర్వాత ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు సాల్ట్కి బదులు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, మీకు నచ్చిన దాన్ని బట్టి. అలాగే ఇందులో నేను జీలకర్ర పొడి కూడా యాడ్ చేసి ఇలా బాగా కలుపుతున్నానండి. ఫస్ట్ అన్నీ ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి మనం. జీలకర్ర పొడి అనేది చాలా చలవ చేస్తుంది summer లో, అందుకే నేను జీలకర్ర పొడి కూడా వాడుతున్నాను ఇందులో. ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను ఐస్ క్యూబ్స్ కూడా వేశాను, మన మజ్జిగ అనేది చల్లగా ఉండడానికి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసి మనం ఒకసారి మళ్ళీ మనం బాగా కలుపుకోవాలి. summer లో అయితే మజ్జిగ ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా చలవ చేస్తుంది. అలాగే ఇందులో నేను నార్మల్ వాటర్ వేసి బాగా కలుపుతున్నాను మజ్జిగ ప్రిపేర్ చేసుకోవడానికి. అలాగే చూడండి, సాబ్జా గింజలు కూడా అరగంట తర్వాత బాగా నానాయి. ఇలా నానబెట్టుకోవాలి సాబ్జా గింజల్ని. వీటిని వచ్చేసి ఇప్పుడు నేను 2 గ్లాసుల్లోకి తీసుకుంటున్నానండి. ఫస్ట్ ఈ గ్లాసులలో సాబ్జా గింజలు వేస్తున్నాను, నానబెట్టిన సాబ్జాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా 2 గ్లాసులలో నేను మజ్జిగ మిశ్రమాన్ని వేసానండి. ఇలా మనం డైలీ తాగడం వల్ల చాలా చలవ చేస్తుంది summer లో, అందుకే నేను ఇలా డైలీ ప్రిపేర్ చేస్తున్నాను పిల్లల కోసం. పైన వచ్చేసి నేను సాబ్జా గింజలు కూడా వేస్తున్నానండి గార్నిష్ కోసం. చూడండి, ఇలా 2 గ్లాసులు వేసుకున్నాను. దీనిపైన వచ్చేసి ఇలా కొంచెం జీలకర్ర పొడి కూడా వేసాను, గార్నిష్ కోసం వేసానండి, కలర్ఫుల్గా కనిపించడానికి. చూడండి, ఇలా 2 గ్లాసుల మజ్జిగ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. మేము summer లో వచ్చేసి ఇలా ఎక్కువగా తీసుకుంటామండి మజ్జిగ అనేది, చాలా చలవ చేస్తుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరైనా తాగొచ్చు ఈ మజ్జిగ అనేది. ఫస్ట్ వచ్చేసి నేను ఇప్పుడు పిల్లలకు కూడా ఇస్తున్నాను. అలాగే నేను ఫస్ట్ చేసి కొంచెం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాను, కాకపోతే పిల్లలు కూడా తిన్నారు. అందుకే నేను ఇప్పుడు ఇలా మజ్జిగ ఇస్తే వాళ్ళు తాగేసి పడుకుంటారు. మా వారికి కూడా రెడీ చేసి పెట్టానండి. దాన్ని వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా టైం కాలేదు, మా వారు ఇంకా రాలేదు, అందు గురించి మా పిల్లలకు నేను అప్పుడప్పుడు ఇలా ఇస్తానండి మజ్జిగతోని, చాలా బాగా ఇష్టంగా తాగుతారు. చూడండి, హాల్లో కూర్చొని ఇలా తాగుతున్నారు మా పిల్లలిద్దరు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.